బైబిల్లో దేవుడు చాలా మంచి వాట రాసి ఉంచి ఉన్నాడు. చూడండి, వేశ్యా సాంగత్యం చేయువానికి రొట్టె తునక మాత్రం మిగిలి ఉండును, మగనాలు మిక్కిలి విలువగల ప్రాణమును వేటాడును. ఒకడు తన ఒడిలో అగ్ని నుంచుకొని ఎడల వాని వస్త్రములు కాలకుండునా? ఒకడు నిప్పుల మీద నడిచిన ఎడల వాని పాదములు కమల కమలకుండునా? తన పొరుగువాని భార్యను కూడువాడు ఆ ప్రకారమే నాశనమగును. ఆమెను ముట్టువాడు శిక్ష తప్పించుకొనడు అనేసి దేవుడు చెబుతూ ఉన్నాడు అనమాట. కాబట్టి దేవుడు మనుషులకి ఈ లోకంలో ఎలా బ్రతకాలో ఆయన చెబుతూ ఉన్నాడు. పొరుగువాని భార్యను అంటే వేరొకని భార్యని మనము ముట్టకూడదని, మనం తప్పుగా చూడకూడదని.